శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంబోజవదన వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయ కింకరీయస్య సామాయా శంకరాచార్యమాశ్రయే. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వఘ్నం విధుశేఖర భారతీం. శ్రీ లలితాంబికాయై నమః. శ్రీ శంకర భగవత్పాద విరచిత soundarya lahari. మనకి పంచేంద్రియాలు పంచభూతాలకు సాంకేతికంగా ఆ మన్మధుడు చేతిలోని పంచబాణాలు అని తెలుసుకున్నాం. ఇప్పుడు అమ్మవారు స్థూల వర్ణ రూపం గురించి ఈ శ్లోకంలో జగద్గురువులు చెప్తున్నారు. ఆ శ్లోకం ఏమిటో ఒక్కసారి చూద్దాం. క్వణత్ కాంచీధామ కరికలభ కుంభస్తననత పరిక్షీణ మధ్యే పరిణత శరశ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం శృణిమపి దధానా కరతలైః పురస్తా దాస్తాన్నః పురమధితు రాహో పురుషిక. క్వణత్, క్వణత్ అంటే చిరు సవ్వడులు చేస్తూ ఉన్నాయి. చిరు సవ్వడులు ఏమి చేస్తాయి? చిరు సవ్వడులు అదేంటో చూద్దాం. కాంచీధామ చిరు సవ్వడులు చేసే మొలనూలు అంటే నడుముకి పెట్టుకునే వడ్డాణము ఒక రకంగా చెప్పాలంటే. కరి కలభ, కరి కలభ ఏనుగు, గున్న ఏనుగు. చూడండి, నడుము దగ్గర నుంచి అమ్మవారి యొక్క వర్ణనని చూపిస్తున్నారు. సన్నటి నడుము, ఆ నడుముకి చిరు సవ్వడు, చిన్నగా సవ్వడులు చేసే వడ్డాణము, నూలు పోగు లాంటి వడ్డాణము అది. ఇంకా కరికలభ అంటే ఏనుగు, గున్న ఏనుగుల వంటి కుంభస్థలము, కుంభస్థలము. కరికలభ కుంభస్థ ననత. ఇంకా ఎలా ఉన్నది? పరీక్షీణ మధ్యే, పరీక్షీణ మధ్యే, అక్కడ కుంచుకుపోయినట్లుగా ఉన్నది, కృషించిన నడుముతో ఉన్నది. ఇంకా నడుమేమో చాలా కృషించుకుపోయినట్లుగా ఉన్నది, చాలా సన్నటి నడుము, ఏనుగు కుంభస్థల లాంటి వక్షోజలాలు. ఇంకా ముఖము చూస్తే పరిపూర్ణమైన ముఖం, శరశ్చంద్రవదన అన్నాడు. అంటే ఇప్పుడు మనకి ఇన్ని ఋతువులు ఉన్నాయి. చైత్ర వైశాఖ మాసాలు వసంత ఋతువు, వసంత చంద్రమ అని అనల, శరశ్చంద్ర వదన అన్నారు. ఎందుకు శరశ్చంద్రుడినే ఎందుకు తీసుకున్నారు అంటే మనకి కార్తీక ఆశ్వీజ మాసాలు శరదృతువు అంటాము. ఆ ఋతువులలో వచ్చే చందమామ చాలా పెద్దదిగా ఉండి భూమికి సమీపంగా వస్తూ కనిపిస్తూ ఉంటే నిండైన ముఖం కనిపిస్తూ ఉందన్నమాట. ఆ రెండు మాసాలలో చందమామ చాలా అందంగా ఉంటాడు. ఆ చందమామ ఎంత నిండుగా ఉంటాడో అమ్మవారి ముఖము కూడా అంత నిండుగా పెద్దగా చక్కగా ఉంటుంది. అలాంటి అమ్మ ఇంకా ఎలా ఉంది? కరతలై, నాలుగు చేతులు, నాలుగు చేతులలో ధనస్సు, పుష్పమయమైన బాణము, పాశము, అంకుశము వీటిల్ని ధరించినది. ఇంకా పురమధితు త్రిపురహరుడు అయిన శివుని యొక్క ఆహో పురుషిక అహంకార స్వరూపిణియగు జగన్మాత.
అలా మా ఎదుట సాక్షాత్కరించుకాక అంటున్నారు. అంటే ఒక్కసారి చూడండి అమ్మవారు ఎలా ఉన్నది. కళ్ళు మూసుకొని చక్కగా అమ్మవారి రూపధ్యానాన్ని చేద్దాం. చిరు సవ్వడి గజ్జలు మొల నూలుతోటి ఉండి ఏనుగు కుంభస్థలం లాంటి కుంభములతో పోటీపడే స్తనములు కలిగి ఆ బరువుతోటి కొంచెం వంగినట్లుగా ఉండి సన్నని నడుముతో శరదృతువు వంటి పరిపూర్ణమైన పూర్ణ చంద్రుడుకు పోలిన ముఖము కలిగి నాలుగు చేతులలో ధనస్సు, బాణము, పాశము, అంకుశము వాటిల్ని ధరించి త్రిపురహరుడైన శివుని యొక్క అహంకార స్వరూపిణి అగు జగన్మాత మాకు అలా సాక్షాత్కరించుకాక అంటున్నారు. ఇక్కడ ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క స్థూల వర్ణన చేశారు. ఉపాసనకు ఉపాసకుడు ఒక విగ్రహం రూపంలో అమ్మని ఉపాసించాలి అంటే ఎలా ఉండాలి అంటూ ఈ శ్లోకంలో మనకి అమ్మవారిని అలా కూర్చోబెట్టారు జగద్గురువులు. క్వనత్ కాంచీధామా అన్నారు. అంటే ధ్వనిస్తున్న మొలనూలు అంటే వడ్డాణము, వీటికి చిరుగంటలు. ఈ చిరుగంటలతో అమ్మవారు వర్ణస్వరూపిణిగా అంటే అక్షర రూపిణి, మాతృకా వర్ణ రూపిణి, అమ్మవారు అక్షరనిధి. అమ్మవారు పొట్ట నిండా అక్షరాలే. అంటే ఇక్కడ ధ్వని ఏమిటి? అక్షరాల ధ్వనితో కూడినది. అక్షరాల ధ్వని అంటే మొలనూలుతోటి అలా సూచించారు. మనకి soundarya lahari బాహ్యార్థం వేరు, అంతరార్థం వేరు. ఇప్పుడు మీకు బాహ్యార్థము అంతరార్థంతో రెండు కలిపి చెప్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ ఏనుగు మళ్ళీ కుంభస్థలం, ఏనుగు కుంభస్థలం లాంటి స్తనభారముల చేత వంగినట్లుగా ఉన్నది అంటున్నారు. ఏనుగు కుంభస్థలానికి వక్షస్థలంతో చెప్తూ ఉన్నప్పుడు చాలామంది కూడా అమ్మవారిని వక్షస్థలాన్ని పోలుస్తూ ఉంటారు, కవులు తప్పక వర్ణిస్తూ ఉంటారు. శ్రీ అమ్మవారిని అలా చక్కగా అవయవాలకి ఎందుకు అంత ప్రత్యేకంగా వర్ణిస్తున్నారు?
మిగతా పార్ట్ల కన్నా? అంటే దానిలో అది మనము చూసే కంటితో కాదు. వాళ్ళు ఎందుకు చెప్తున్నారు అంటే మాతృకా చిహ్నాలు. మాతృకా చిహ్నాలు అంటే ప్రతి మనిషి సాధారణంగా తల్లి స్తన్యంతోటే బిడ్డ ఆ పాలు త్రాగి ఎదుగుతాడు. పోషణకు సంబంధించినది. ప్రతి బిడ్డ పెరగటానికి కావలసినదంతా ఏమిటి? స్తనములు. పిల్లవాడు కానీ పిల్ల కానీ ఎవరు పుట్టినా ముందు ఒక స్తన్యం చేసే ఆ బిడ్డ ఎదుగుతారు. ఒక కృతజ్ఞత భావం, అమ్మ స్తన్యాన్ని తాగి నేను పెరుగుతున్నాను అనే ఒక భావం. అందుకని అమ్మవారి యొక్క స్తనాలను వర్ణిస్తూ ఉన్నారు. అందుకని అవి మాతృకా చిహ్నములు. అవి జగతుత్పత్తికి చేసుకున్నవి కాబట్టి ఇక్కడ అమ్మవారి యొక్క స్తనములను దేంతో పోల్చారు? కరికలభ కుంభస్తననత. కుంభములు అంటే మనకేం గుర్తుకొస్తుంది? గున్న ఏనుగు. గున్న ఏనుగు అనగానే మనకి ఎవరు గుర్తుకొస్తారు? వినాయకుడు. అంటే అమ్మవారికి గజముఖునికి తల్లి కొడుకుల సంబంధము. పిల్లవాడు అయిన గజముఖునికి అలా పాలిస్తూ ఉంటే అలా వంగిన రూపంతో ఉన్న అమ్మ మనకి కనిపిస్తూ ఉంది. ఇక పరిణత పరీక్షీణ మధ్యే, పరీక్షీణ మధ్యే అమ్మవారి నడుము. ఆ నడుము అనేది కటిస్థానం కృషించినట్లుగా సన్నటి నడుముతోటి శరీరాకృతి ఉన్నది అన్నారు. అందము చాలా కనిపిస్తూ ఉంది ఇక్కడ. శరీరము సన్నగా అనేదానికి మనకి లలిత సహస్రనామంలో లక్ష్య రోమలత తారత సమున్నేయ మాధ్యమ, అలా లలిత సహస్రనామంలో ఒక అమ్మవారి యొక్క నామం. అక్కడ అమ్మవారి నామంలో మనకేం కనిపిస్తుంది? నాభికి దిగువ భాగమున ఉండేదంతా అధోలోకమని, ఎగువ ఊర్ధ్వ భాగములన్నిటినీ ఉండేదానిని ఊర్ధ్వలోకాలని, కటి ప్రదేశము దానిని సంధానపరుస్తూ ఉంటుంది. ఈ రెండు లోకాలు మధ్య సంతులనత అనేది నడుము దగ్గర చక్కగా సూచిస్తుంది. ఈ జ్యోతిష్ శాస్త్రంలో మనకేం చేస్తారు? జ్యోతిష్ శాస్త్రంలో ఆ కటి భాగాన్ని తులారాశితో చెప్తూ ఉంటారు. ఇలా ఒక్కొక్క ఒక్కొక్క సౌష్ఠవము కూడా సాముద్రికముగా శాస్త్రములో స్త్రీ యొక్క నడుము సన్నగా ఉండటం వలన ఎక్కువ మంది బిడ్డలను అవలీలగా కనగలదు. అందుకోసం అని చెప్పని అమ్మవారి నడుముని, అమ్మ జగజ్జనని కదా, ఎంతో మంది బిడ్డలను పాలిస్తూ పోషిస్తూ ఉంటుంది కదా, అందుకని ఇంతమంది బిడ్డలని కన్నది కాబట్టి ఆ తల్లి నడుము అందుకే సన్నగా ఉన్నది అంటూ చెప్తూ ఉన్నారు. ఇంకా పరిణత శరశ్చంద్రవదన, ఇక్కడ శరశ్చంద్ర అన్నారు. శరదృతువులందరి పూర్ణిమ చంద్రుడు అలా వెన్నెల పరిణత చంద్రుడు, ఆ ఎంతో అజ్ఞాన కారు మేఘాలు అన్నీ కూడా పటాపంచలయ్యి ఆకాశము చాలా నిర్మలంగా స్వచ్ఛంగా ఉంటుంది. అందుకని ఆ ఋతువులనే శరదృతువని శారదా ఋతువని అంటారు. సూర్యుడి వెన్నెల కిరణాలు, సూర్యుని వేడి కిరణాలు చంద్రుడిపై పడి వెన్నెల కిరణాలుగా చేరి భూమికి చేరుతూ, సూర్యుడు మన ఆత్మకి, చంద్రుడు మన మనస్సుకి, ఈ రెండు సంబంధంతో భూమి మన దేహం అయితే ఆత్మ సూర్యుడి నుండి వెలువడే భావములు ఆ కిరణాలు మనస్సు అనే చంద్రుడు ద్వారా వ్యక్తమవుతూ ఉంటుంది. మనస్సు ద్వారా వచ్చే భావములు ముఖము నుండే వ్యక్తమవుతాయి కాబట్టి సూర్యుడు చంద్రుడు ఎటువంటి వాడో అలా మనకి ముఖము అలాంటిది అంటూ ఈ శ్లోకంలో అమ్మవారి ముఖాన్ని చంద్రునితో పోలుస్తూ ఉంటారు. మళ్ళీ చంద్రుడికి కళలు ఉంటాయి. ఆ కళలు కూడా మారుతూ ఉంటాయి. అన్ని రోజులు ఒకే రకమైన కళలు ఉండదు. ముఖాన్ని చూస్తే ఆ స్థితిని ఊహిస్తూ ముఖము చంద్రుడు ఈ రెండు కూడా ఆహ్లాదంతో ఉంటాయి. ముఖము చంద్రునితో పోలిస్తున్నప్పుడు గుండ్రంగా ఉన్న ఒక్క లక్షణమే పోల్చటమే కాదు, అమ్మవారి ముఖము పరిపూర్ణ చంద్ర కళతో ఉన్నది. చంద్రకళలు 16, చంద్రకళలు 16 కళలతో, అంటే అమ్మవారు 15 కళలు చంద్రకళలైతే అమ్మవారు 16వ కళ. ఆ 16వ కళతో నిండిన పరిపూర్ణమైన స్వరూపము కాబట్టి అమ్మవారి ముఖాన్ని పరిపూర్ణమైన చంద్రుడితోటి పోల్చారు. ధనుర్ బాణాన్ పాశం. ధనుర్ అమ్మవారి 4 చేతులలో 4 ఆయుధాలను ధరించింది. అదేంటి? ధనస్సు, బాణములు, పాశము, అంకుశము. ధనస్సు అనేది మన మనస్సు, బాణము అంటే పంచేంద్రియ తన్మాత్రములు. ఇందాక శ్లోకంలో చెప్పుకున్నట్టు ధను పౌష్పం మౌర్వి అన్నప్పుడు దాంట్లో ఏమిటి, రాగస్వరూపాసాఢ్య క్రోధకారంకసోజ్వల అన్నట్లుగా అమ్మవారు వాటిల్ని ధరించింది. ఇక అరిషడ్ వర్గాలు, రాగపాసము అంటే కామము. ఈ కామము యొక్క వేరొక రూపమే మనుష్యులందరిలో కూడా బంధాలు, సంబంధాలు, కొంతమందితో ఇష్టంతో, కొంతమంది మమతానుబంధముతోటి, కొంతమంది వాత్సల్యంతో, కొంతమంది స్నేహంతో, ఇలా ఒక అనురాగము, ఒక ప్రేమ స్వరూపంలో ఉంటుంది. మనకి తక్కువ వయసు ఉండే వారితో ఉండే ప్రేమ, మనకి వయసు ఎక్కువగా ఉండే వారితో ఉండే ప్రేమ స్నేహం అని, మనకన్నా వయసు ఎక్కువగా ఉండే వారితోటి ఆ ప్రేమని భక్తి అని అంటారు. అంటే మనకి ఇష్టమైన వారితోటి ఒక సంబంధము కలిగి ఉంటే ఆ ప్రేమకి కారణమవుతుంది. ఒకరి కోరికలు ఒకరికొకరు ఇష్టపడే రాగ పాసముతోటి కట్టివేస్తుంది. అమ్మవారు కూడా అంతే. ఈ జగత్తులోని సమస్త జీవజాలాలకు ఉండే మధ్య ఉన్న సంబంధాలు ఏదైతే ఉంటాయో, ఆ రాగబంధం ఏదైతే ఉంటుందో అనురాగం అనే బంధముతో ఉంటుంది. కానీ మనుషుల మధ్య స్వార్థం, ఆ స్వార్థంతో ఈ ప్రపంచాలని మొత్తాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందుకని అమ్మవారు ఇదే పాశముతోటి కట్టివేస్తూ ఉంటుంది అన్నమాట. అది అమ్మవారి చేతులలో ఉండే ఆ వాటికి అర్థం. శృణి. ఆ తర్వాత శృణి అంటే అంకుశము. అంకుశము అంటే క్రోధమునకు ప్రతీక. క్రోధకారాంకుశోజ్వల అంటూ అమ్మవారు లలిత సహస్రనామంలో ఒక నామము. మనం ఏం చెప్తాము దానికి? అమ్మవారు ధరించిన అంకుశము అనేది క్రోధమును, కోపము యొక్క పరాకాష్ఠ స్థితియే క్రోధము. ఎక్కువసేపు ఆ కోపము క్రోధము అనవచ్చు. ఆ కోపాన్ని తన శక్తికి మించి అనవసరంగా వృధాగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఈ క్రోధము మనకి సాధనకు ఉపయోగించుకోవాలి. ఓర్పు, నిష్ఠ, నియమ పాలన మొదలగు ఇవన్నీ కూడా అభ్యాసం చేయాలి. ఈ లక్షణాన్ని తెలియచేసేదే మనకి గ్రహాలలో శనిగ్రహం. శనిగ్రహము మనకి ఒక్కొక్కసారి ఎలా ఉంటారు? చిన్నగా కదులుతూ ఉంటారు. ఆయన చేసే ఆ చిన్న నడక వలన మనకి మనలో ఇబ్బందులు చిన్నగా నడుస్తారు కదా, మనలోని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అప్పుడు కోపాలు వస్తూ ఉంటాయి. ఆ కోపాలు మన పనులాగా అవ్వవు కదా నిదానంగా జరగటం వలన. అప్పుడు మన పనులు అవ్వక మనం ఏం చేస్తాము, క్రోధంతో ఉంటాము. ఆ క్రోధములను కూడా అమ్మవారు మనలో నుంచి తీసివేస్తుంది. సాత్వికంగా ఉంటూ మన ప్రవర్తనని సాధన వైపు పెంచుకుంటూ పోతే ఆ క్రోధావేశాలకు కూడా పొగరు అణిచి వాటిలోని అదుపులో పెట్టుకోవటమే జ్యోతిష్ శాస్త్రమునందు శనిగ్రహ ప్రభావానికి చక్కగా చెప్తారు. అమ్మవారు హస్తమునందు ధరించే ఆయుధాలకు కూడా బీజాక్షరాలుగా కొన్ని సంబంధం ఉంది. ఆయుధాలను బట్టి ఒక్కొక్క బీజాక్షరమును బట్టి అమ్మవారి ఆయుధాలను కూడా తెలుసు ఉంటాయి అన్నమాట. అలా అమ్మవారి యొక్క రూపురేఖలు, పట్టిన ఆయుధాలను బట్టి భౌతిక శరీరము అంటే శివునికి చాలా ఇష్టం. అందుకే అది గర్వం కూడా ఆయనకి. ఆ గర్వము అహంకారానికి సూచిస్తుంది కాబట్టి ఆ అమ్మవారి రూపమును శివుని అహంకార స్వరూపము అని చెప్తున్నారు. అంటే శివుడు ఒక ఆకారము మొదలైన రూపాలతోటి గుణములు లేని నిర్గుణుడు. అమ్మవారితో కూడినప్పుడు ఏమవుతుంది, సగుణుడు అవుతున్నాడు. అంటే అమ్మవారు నేను ఆ స్థితిని శివుని ఏర్పడినప్పుడు ఒక మేను ఆకారం అన్నమాట. ఆ అహం ఏర్పడినప్పుడు ఆ ఆకారాన్ని బట్టి శివుని యొక్క ఆహో పురుషిక లేదా అహంకార స్వరూపిణి. ఇంకొక రకంగా అర్థం ఏం చెప్తారు, ఆ అహం అంటే ఆ నుంచి హ వరకు అక్షరాలలో మొదటి అక్షరం ఆ, చివరి అక్షరం హం, అహం, అహంకార స్వరూపిణి. ఆ దగ్గర నుంచి హ వరకు ఉన్న అక్షర చిహ్న రూపమే అమ్మా, అందుకని అహంకార స్వరూపిణి. ఇలా అమ్మవారు రకరకాల రూపములో స్వరూప విశేషములతో ఉన్న అమ్మ నాకు సాక్షాత్కరించు కాక. ఈ రూపము సమన్వయం చేసుకుంటూ అమ్మవారు సమయాచార సాధకులకు మణిచక్ర రూపములో అమ్మవారి భౌతిక వేషధారణ ఇలా కనిపిస్తూ ఉంటుంది. అలా అమ్మవారి యొక్క నామములోని ఒక్కొక్క దానికి అర్థం. అలా అమ్మని చక్కగా తలుచుకుంటూ మనం ఇంకొకసారి శ్లోకాన్ని చేద్దాం. వనత్ కాంచీధామ కరికలభ కుంభస్తననతా పరిక్షీణా మధ్య పరిణత శరచ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం శృణిమపి దధానా కరతలైః పురస్తా దాస్తాం నః పురమధితురాహో పురుషికా. శ్రీమాత్రే నమః.